హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక సినిమా గురించి చెప్పదలుచుకున్నా. దానికి ఒక బ్రహ్మాండమైన ప్రత్యేకత ఉంది. ఆ సినిమా పేరు షోలే. ఎందుకని చెప్తున్నానంటే దాని గురించి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యి రేపటికి అంటే ఆగస్టు 15కి కరెక్ట్గా 50 సంవత్సరాలు అవుతుంది. 1975 ఆగస్టు 15న రిలీజ్ అయింది. ఆ సందర్భంగా ఈ చిన్న వ్యాసం అనుకోండి, లేకపోతే చిన్న టాక్ అనుకోండి, చెప్పదలుచుకున్నాను దాని ప్రత్యేకతల గురించి. ఆ సినిమా ఒక కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయింది భారతదేశపు చలనచిత్ర సీమలో. అసలు ఆ పాత్రలు పలికే సంభాషణలు అసలు ఒక కల్ట్. ప్రతి అసలు వాళ్ళు కింది స్థాయి ప్రేక్షకులు లేదు, పై స్థాయి ప్రేక్షకులు లేదు, క్లాసు లేదు, మాసు లేదు, అట్లా చుచ్చుకొని వెళ్ళిపోయింది ఆ సినిమా షోలే. దాని గురించి చెప్తాను చూడండి. దాంట్లో డైలాగులు, క్యారెక్టర్స్, సీన్స్ ఒక్కసారి తలుచుకోండి. అది ఒక రకంగా అది ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రభావం చూపిందని చెప్పాలి. ఆ సినిమా ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఏ జానర్లో చెప్పాలి, ఏ జానర్లో చెప్పాలి అంటే చూడండి, దాంట్లో టెర్రర్ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, తర్వాత ఒక రకమైనటువంటి మంచి సెంటిమెంట్ ఉంది, బీభత్సం ఉంది, అన్ని రకాలుగా ఉన్నాయి, ప్రేమ ఉంది, లేదంటూ లేదు. ఒక హిందీలోనే కాదు, అసలు హిందీయేతర ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా ఆడింది అనమాట, మామూలుగా కాదు. మరి అటువంటి సినిమా గురించి ఒక్కసారి చెప్పాలనుకుంటున్నా. మీరు చూడండి, అరే ఓ సాంబా అనేది ఎంత ఫేమస్ ఏమైంది ఆ డైలాగు, అంజద్ ఖాన్ డైలాగ్స్ కానీ అవి కానీ అసలు ఒక క్లాసిక్లా నిలబడిపోయింది అనమాట. అంజద్ ఖాన్ అసలు మొట్టమొదట నటించిన సినిమా ఇది. దాంతోనే ఒక పెద్ద బాంబులా చేశాడు, బ్లాస్ట్ చేశాడు అనమాట బ్రహ్మాండంగా. అసలు ఆ సినిమా అలా నిలిచిపోయింది, ఆ డైలాగులు కానీ అవి కానీ. ఏ కితనే ఆద్మీ తే అని చెప్పేసి అంటాడు చూడండి, అసలు ఎంత గంభీరంగా అసలు ఆ సినిమాలో ప్రతి డైలాగ్ అనమాట అసలుకి పేలిపోయింది అనమాట. అసలు నిలబడిపోయింది అట్లా ప్రతి ఒక్కళ్ళ మస్తిష్కాల్లో. ఎవరైతే షోలే సినిమా చూశారో అది ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా మస్తిష్కంలో నిలబడిపోద్ది. అసలు కొన్నిసార్లు అలా గుర్తుకొస్తూ ఉంటుంది.
చాలా అడ్వర్టైజ్మెంట్లో కూడా ఆ పాత్రను తీసుకుంటారు. బసంతి కావచ్చు, వీరు కావచ్చు, జై కావచ్చు, ఆ ఠాకూర్ ఆయన కావచ్చు, ఆ పాత్రలను చూడండి అడ్వర్టైజ్మెంట్లో కూడా పెట్టి తీస్తున్నారు. అంటే అంత ఫేమస్ అయిపోయినాయి అనమాట, అంత సబ్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాయి, అంత పవర్ఫుల్గా తీశారు ఆ సినిమాని. ఆ రమేష్ సిప్పి మరి ఏ ముహూర్తాన్ని తీశాడో కానీ అట్లా వెళ్ళిపోయింది. ఫస్ట్లో నిజానికి ఆ సినిమా పెద్దగా పుంజుకోలేదు. ఫస్ట్లో ఒక వారం 2 వారాలు పుంజుకొని మెల్లగా నడిచింది. ఏం నడుస్తుందిలే అనుకున్నారు, ఎందుకంటే 3 అవర్స్ సినిమా అది, ఇంచుమించుగా 3 అవర్స్ పైనే. ఇదేమో పెద్ద హిట్ అవుతుందిలే అనుకున్నారు. పోను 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 అస్సలు ఎలా ఆడిందంటే ఆ సినిమా అసలు భారతదేశ చరిత్రలో అసలు బాక్స్ ఆఫీసర్ రికార్డుల్ని తిరగరాసింది. బాంబేలో అయితే అసలు ఒక థియేటర్ ఉంది, కొన్ని సంవత్సరాలు ఆడిందట అక్కడ. ఇక మిగతా ప్రాంతాల్లో అయితే చెప్పక్కర్లేదు. అమితాబ్ బచ్చన్ పాత్ర, ధర్మేంద్ర పాత్ర, హేమామాలినిది, జయబాధురి పాత్ర చూడండి, సంజీవ్ కుమార్, ఎవరికి వాళ్ళే అన్నట్టుంది, ఎవరి ప్రత్యేకత వాళ్ళకే దాంట్లో. వీళ్ళు తీసివేయడానికి లేదు, ఒకళ్ళు పెట్టడానికి లేదు. చిన్న పాత్రలు కూడా, సుర్మా భూపాలి కావచ్చు, తర్వాత కాలియా అనేవాడు కావచ్చు, చిన్న చిన్న పాత్రలు అవి కూడా అట్లా నిలిచిపోయినాయి. మౌసి కానీ, ఆ ఊరు కూడా చూడండి చాలా రగెడ్గా ఉంటుంది అక్కడ, మంచి స్టోన్స్ అవన్నీ ఉంటాయి. అంటే ఒక పల్లెటూరు రాంపూర్ అనేటువంటిది. ఆ పల్లెటూరు చూస్తుంటేనే మనకి నిజంగా ఒక ఇండిపెండెన్స్ వచ్చిన కొత్తలో ఒక మామూలు ఒక పల్లెటూరు ఎలా ఉంటుంది, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఏ వృత్తులు చేస్తారు, అన్నీ కూడా చక్కగా గమనించి అలా మన ముందు ఒక రక్త మాంసాలతో ఉన్నట్టుగా ఆ విలేజ్ ఉంటుంది, అక్కడ పాత్రలు ప్రవర్తిస్తూ ఉంటాయి. అందుకనే అనమాట ఆ సినిమా అంత బ్రహ్మాండంగా హిట్ అయింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ లవ్ విషయంలో కూడా చూడండి, ధర్మేంద్ర హేమమాలిని వాళ్ళదనమాట. బసంతి కదా హేమమాలిని పేరు, సరే ఈయన పేరేమో వీరు. వాళ్ళ లవ్ ట్రాక్ చాలా లౌడ్గా సాగుతూ ఉంటుంది. ఇది పైకి ఎక్కేయటం, ఆ ప్రేమ కోసం, అతను నో అంటే కిందకు దూకుతా అంటాం. అసలు ఆ సీన్స్ చాలా తెలుగు సినిమాల్లో కూడా, ఇతర రీజనల్ సినిమాల్లో కూడా కాపీ కొట్టారు. అదొక్కటే కాదు, షోలేలో అనేకమైనటువంటి సీన్స్ ఇతర భాషల్లో కాపీ కొట్టారు. అంత ముద్ర పడిపోయింది అనమాట అక్కడ. దాంట్లో డైలాగులు కావచ్చు, ఆ సీన్స్ కావచ్చు, అట్లా ఆ లవ్ ట్రాక్ ఎలా నడుస్తుంటే ధర్మేంద్ర హేమమాలిని, ఇటేమో అమితాబ్ బచ్చన్ జయబాధురి చూడండి, వాళ్ళు పెద్దగా డైలాగ్స్ ఉండవు, చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి. అసలు చాలా సైలెంట్ ప్రేమలాగా సాగుతుంటుంది. అలా జస్ట్ చూడటం, గ్లాన్సెస్, అలా 1-2 డైలాగులు అంతే. కానీ చివరికి జై చనిపోయినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. జయబాధుడు దూరంగా చూస్తుంటుంది. అసలు హృదయాన్ని పిండేసేటువంటి ఒక ఇది. తర్వాత ఫ్రెండ్షిప్కి సంబంధించి కూడా చక్కటి ఒక సందేశాన్ని ఇచ్చేది, హృదయాన్ని పిండేస్తుంది. చివరిలో అమితాబ్ బచ్చన్ చనిపోయినప్పుడు అతను కాయిన్ ఉంటుంది, ఆ కాయిన్ ఫ్లిప్ సైడ్ అటు ఇటు కూడా ఒకటే బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మని అనమాట అది చాలా గమ్మత్తుగా అమితాబ్ బచ్చన్ ఉపయోగిస్తుంటాడు. ఆ పాత్ర జై పాత్ర ఉపయోగిస్తూ ఉంటుంది. అసలు ఫ్రెండ్షిప్కి పర్యాయ పదంగా ఆ పాత్రలు, రెండు పాత్రలు జై వీరు నిలిచిపోయినాయి. వాళ్ళ పాట కూడా చూడండి, ఏ దోసితి అని చెప్పే పాట ఉంటుంది దాంట్లో. ఎంత హిట్ అది, చాలా మంచి పాట, అసలు చాలా హిట్ అయింది. ఒక్క పాట కాదు, దాంట్లో అన్ని పాటలు కూడా బ్రహ్మాండమైన హిట్. ఆ హోలీ ఎప్పుడు వచ్చే పాట కూడా ఎంత బాగుంటుందో. సంజీవ్ కుమార్ డైలాగ్స్ కానీ, అతను బాధితుడిగా, గబ్బర్ సింగ్ బాధితుడిగా ఉంచటం. తర్వాత అంతకుముందు మరి మంచిగానే ఉంటాడు అతడు, ఆ తర్వాత ఒక బందిపోటు అతని మీద పగబట్టి మరి అతన్ని చేతులు లేకుండా చేయటం, దాన్ని తిప్పికొట్టడానికి ఈ జైని వీరుని ఈయన తీసుకురావటం. అది పోలీసుగా ఉన్నప్పుడు వాడు గుర్తుకొస్తుంది, ఆహా వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, సాహసికులు, వీళ్ళు చేయగలరు ఈ పని అని చెప్పి గ్రామాన్ని కాపాడగలరు ఆ బందిపోటు నుంచి అని చెప్పి వాళ్ళని ఈ ఊరికి రప్పించటం. వాళ్ళు ముందు కొద్దిగా చికాకుగా ప్రవర్తిస్తారు, కానీ తర్వాత తర్వాత ఠాకూర్ యొక్క కథ విని వాళ్ళు కూడా చాలా ఆ ఊరికి మేలు చేయాలని చెప్పేసి అక్కడ ఉండి చాలా తెలివిగా పోరాడటం గబ్బర్ సింగ్ మీద. తర్వాత ఆ మధ్య గబ్బర్ సింగ్ సైన్యానికి వీళ్ళకి జరిగే అప్పుడప్పుడు జరిగే ఆ పోరాట దృశ్యాలు కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. న్యాచురల్గానే ఉంటాయి, ఒక ఇంటెలిజెన్స్తో కూడినటువంటి పోరాట సన్నివేశాలు. అందుకే మనకి అవి కూడా అసలు అలా నిలిచిపోయాయి మన పదంలో. అట్లా ఒకటని కాదు అసలు షోలే ఈరోజు కూడా ఒక కల్ట్ క్లాసిక్గా ఎందుకు నిలిచిపోయిందంటే అలాంటివి ఎన్నో ఉన్నాయి దాంట్లో. ఒక్కసారి మీరు ఖాళీ ఉంటే ఎప్పుడైనా ఒక్కసారి చూడండి, మళ్ళీ పాతవి అలా గుర్తుకొస్తాయి. తర్వాత ఇప్పటికి కూడా అది ఎందుకు నిలిచిపోయింది అనేది మీకు తెలుస్తుంది. దాంట్లో అనేక రసాలు చాలా అంతర్లీనంగా ఉన్నాయి. అందుకే ఆ సినిమా అంత హిట్ అయిందనమాట. ఆ వయసు ఈ వయసు అని కాదు, ఆ జోనర్ ఈ జోనర్ అని కాదు, టాప్ టు బాటమ్ అనమాట. అసలు అట్లా జనాల్లోకి వెళ్ళిపోయింది ఆ సినిమా. అలా చాలా తక్కువ సినిమాలు వెళ్ళాయి నాకు తెలిసి అయితే భారతదేశ చరిత్రలో అంత లోపలికి, హృదయం లోపలికి వెళ్ళినటువంటి ఆ సినిమాలు నాకు తక్కువ. అయితే కొంతమంది ఏమంటారంటే ఈ సినిమా అకిరా కురసోవా తీసిన ఒక సినిమా ఉంది, 6 7 సోల్జర్స్, 6 సోల్జర్స్ అనుకుంటా. దానికి కొద్దిగా రీమేక్ కాదు కానీ ఇన్స్పైర్ అయ్యి ఆ ఇన్స్పిరేషన్తో తీశారని చెప్పేసి అంటారు. అక్కడ కూడా అంతే. ఆ సినిమా కూడా నేను ఎప్పుడూ చూశాను చాలా క్రితం. అక్కడ కూడా ఒక ఊర్లో బందిపోట్లు బాధ ఉంటుంది. ఆ బందిపోట్ల నుంచి కాపాడుకుంటానికి అక్కడ వాళ్ళు మన జపాన్లో ఉంటారు కదా పోరాట యోధులు, వాళ్ళని అన్నమాట ఆ విలేజ్కి రప్పిస్తారు. వాళ్ళు చేసేటువంటి రకరకాలైనటువంటి ప్రయత్నాలు, తర్వాత ఆ పోరాట స్ట్రాటజీస్, పోరాటానికి సంబంధించిన స్ట్రాటజీస్, ఆ విలేజర్స్తో ఏర్పడే అనుబంధాలు, అక్కడ పరిస్థితులు, అక్కడ సోషల్ కండిషన్స్ అసలు ఎన్నో తెలుస్తాయి మనకి. దాని నుంచే ఇన్స్పైర్ అయ్యి సినిమా తీశారంటారు. అయినప్పటికీ దీంట్లో ఇండియనైజేషన్ ఉంది, 100% ఇండియనైజేషన్. మీకు ఒక ఫారిన్ సినిమా కాపీ కొట్టి తీసిన ఎక్కడ ఉండదు, భారతదేశపు ఆత్మే కనిపిస్తుంది మీకు, చూడండి కావాలంటే. కాబట్టి ఈ రెండు మాటలు మరి ఆ సినిమా 50 సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మీకు తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేశాను. మరి రేపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో, రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవం కాబట్టి, స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఆ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియోని మీకు మరి ప్రజెంట్ చేస్తున్నాను. Thank you very much. Have a nice day.